అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కలుగుతుంది. కొన్ని విషయాలు మార్చడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నిరాశ కారణంగా ప్రయత్నాలు మీరు ఆపకూడదు. ఈరోజు మీ ఇష్టానికి అనుగుణంగా కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి, కొన్ని ప్రయత్నాలు జరగవు. మీరు మాత్రం ఈరోజు చికాకు పడకండి. ఈరోజు మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. తగిన శ్రద్ధలతోటి పనులు చేయటం ద్వారా మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు. వాహనాన్ని ఉపయోగించటంలో మీరు జాగ్రత్త తీసుకోవాలి. సమీపంలోని ప్రజలు ఈరోజు మీకు ఎదురుగా ఉండవచ్చు. ఈరోజు కొన్ని విషయాల్లో కుటుంబంలో మరి చర్చించే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం కొరకు ప్రస్తావనలు అయితే వస్తాయి. ఆందోళనలు తొలగించబడతాయి. తీర్థయాత్రలకు ప్రయత్నాలు జరుగుతాయి. ఈ రోజు పని ప్రారంభమవుతుంది. విద్యార్థులైతే వారి కృషికి తగ్గ ఫలితాన్ని అయితే అందుకుంటారు. పదోన్నతికి కూడా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు కొద్ది ప్రయత్నంతో తొలగిపోతాయి. కుటుంబంలో కొద్దిపాటి ఒత్తిడి, చికాకుల అవకాశం కనిపిస్తుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా కలిసొస్తాయి. పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు. పెళ్లి ప్రయత్నాలు అయితే బాగా కలిసొస్తాయి. నిరుద్యోగులు ఆశించిన శుభవార్త అయితే అందుకుంటారు. అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. వ్యాపారాల్లో కొన్ని ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. మిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తవుతాయి. ఉద్యోగం మారడానికి అవకాశం లేదు. ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. కానీ ఖర్చుల్ని వీలైనంతగా తగ్గించుకోవడం మంచిది. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి మంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. చిక్కుల్లో పడే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్య చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. అనేక మార్గాల ఆదాయం పెరుగుతుంది. ఒక పద్ధతి ప్రకారం ఖర్చు చేస్తే మంచిది. ఉద్యోగంలో ఊహించని సమస్యలు ఎదురవుతాయి. అధికారులతో సామరస్యం పాటించాల్సిన అవసరం ఉంది. మిత్రుల వల్ల ఒత్తిడికి గురవుతారు. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఏర్పడుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఉద్యోగంలో జీతభత్యాలకు సంబంధించి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టాలి. రాదనుకుని వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూల పరిస్థితులు ఉంటాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులను విజయాలు అయితే వర్తిస్తాయి. పిల్లలు కొద్ది ప్రయత్నంతో పురోగతి సాధిస్తారు. కుటుంబ జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటును నివారించాలి. లక్కీ సంఖ్య 12, లక్కీ కలర్ అయితే ఎరుపు. ఈరోజు మీరు కనుక పరిహారం చేసినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీరు పరిహారములో తులసి మాతకు దీపం వెలిగించి పూజలు చేసి పసుపు కుంకుమతోటి. ఆ తర్వాత మీరు ఇంటి ముందు మీకు ఒక గొయ్యి తవ్వి 2 గరడముకు కాయలను గట్టిగా దారంతో కట్టేసి గొయ్యి తవ్వి ఆ దాంట్లో పాతి పెట్టేసేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీకున్న దోషాలన్నీ కూడా తొలగించబడతాయి. ఇక మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. ఇక ఇంటి పెరట్లో మీరు తమలపాకు తీగని కనుక పెంచుకున్నట్లయితే ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.